ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో ఇలా హెల్తీగా దోశలు చేసి ఇవ్వండి. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. ఇవి ఏం దోశలో తెలుసా? బీరకాయ రవ్వ దోశలు. మరి ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఇక్కడ వచ్చేసి బీరకాయకి అయితే ముందుగా పుట్ట అయితే తీసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు దీన్ని పీసెస్ లాగా కట్ చేసేసుకుందాము. ఇలా పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి బీరకాయల్ని. ఇలా ఈ విధంగా ఇంకా అన్నీ కూడా కట్ చేసేసుకుందాము. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇలా ఇంకా పీసెస్లా కట్ చేసేసుకుని నేను ఒక కప్పు బీరకాయ ముక్కల్ని అయితే తీసుకున్నాను. ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఈ ముక్కల్ని ఇందులోకి వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ వచ్చేసి ముందుగా ఒక కప్పు బియ్యం పిండిని అయితే తీసుకున్నాను. అలాగే ఒక కప్పు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, అదైతే తీసేసుకోవాలి. ఇలా ఒక కప్పు బొంబాయి రవ్వను కూడా వేసుకొని అలాగే అదే కప్పుతో గోధుమ పిండి హాఫ్ కప్ అయితే తీసుకోవాలి. మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు. ఇలా ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా ఈ మూడు బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టేసుకున్నాం కదా, ఈ బీరకాయ పేస్ట్ని అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాం ఈ విధంగా. ఇప్పుడు నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. ఈ రవ్వ దోశకు వచ్చేసి నీళ్ళు అనేది ఎక్కువ పడతాయి అన్నమాట. ఇలా నీళ్ళు అనేది వేసుకొని కలిపేసుకుందాము. ఎక్కడ కూడా ఉండలనేది లేకుండా చూసుకోవాలి. ఇంకా నీళ్ళు అయితే పడతాయి మనకి. ఈ రవ్వ దోశకు వచ్చేసి మిక్సీతో పనే లేదన్నమాట.
ఇలా ఇంకా కొన్ని నీళ్ళు అయితే వేస్తున్నాను. ఇలా నీళ్ళు అనేది వేసుకుని మళ్ళీ కలిపేసుకుందాం. ఇలా పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ అంత జీలకర్ర, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొత్తిమీర, అలాగే కొంచెం పసుపు వేస్తున్నాను. ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం కూడా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా మొత్తం అన్నీ కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇంకా కొంచెం నీళ్ళు అయితే వేస్తాను, గట్టిగా ఉంది కొంచెం. ఇలా ఇంకా కొద్దిగా నీళ్ళు అయితే వేసుకొని ఇలా పల్చగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ వేసుకున్నాం కదా, ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇలా ఇంకా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకొక 10 నిమిషాలు పక్కన అయితే పెట్టేసుకుందాము. ఇందులోకి చట్నీ చేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ముందుగా కడాయి అయితే పెట్టేసుకుని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్దిగా నూనె వేసుకొని ఈ పచ్చిమిర్చి మగ్గించుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను పప్పుల చట్నీ అయితే చేస్తున్నాను. ఇలా పచ్చిమిర్చి కూడా నూనె వేసేసుకొని ఇలా కొద్దిసేపు మగ్గించుకుందాము. ఇలా పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి పుట్నాల పప్పు అయితే వేసుకోవాలి. ఇలా పుట్నాల పప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ కూడా కొంచెం మగ్గించుకుందాము. ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా ఇంకా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇలా ఇంకా చల్లారిన తర్వాత అన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని కొద్దిగా నానబెట్టుకున్న చింతపండు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే నీళ్ళు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా ఈ విధంగా చట్నీ కూడా ఇంకా పోపు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నీళ్ళు అనేది మీ ఇష్టం అండి, పలచగానే చేసుకోవచ్చు, గట్టిగానే చేసుకోవచ్చు. చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఈ లోపు ఇంకా రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఇంకా దోశ అయితే వేసేసుకుందాము.
ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత అయితే రవ్వ కూడా నానింటుంది. ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇంకా కొద్దిగా నీళ్ళు అనేది అయితే వేసుకుందాము. ఇలా ఈ విధంగా పల్చగా ఉండాలి, చూసారు కదా ఇలా. ఇప్పుడు ఇంకా పెన్నం అయితే పెట్టేసుకొని దోశ వేసేసుకుందాము. ఇందులోకి కొంచెం నేను అల్లం తురుము కూడా వేస్తున్నాను. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇక్కడ పెన్నం అయితే పెట్టేసుకున్నాను. కొద్దిగా నూనె అనేది అప్లై చేసుకుందాము. ఇక్కడ పెన్నం అయితే పెట్టేసుకొని కొద్దిగా ఈ విధంగా నూనె అనేది అప్లై చేసేసుకుందాము. హైలో పెట్టేసుకొని వేసేసుకుందాం. ఇంకా వేసుకునేటప్పుడు పిండిని ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా ఈ విధంగా వేసేసుకోవాలి. ఇక్కడ గ్యాప్ అనేది లేకుండా ఇలా దోశనైతే వేసేసుకోవాలి అండి. ఇలా ఈ విధంగా ఇది వచ్చేసి కొంచెం వేసుకున్నాక మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. ఈ దోశ కాలడానికి టైం అయితే పడుతుంది, రవ్వ దోశ. ఇప్పుడు ఇలా కొంచెం నూనె అనేది వేసుకుందాం పైన. ఇలా బాగా కాల్చుకున్న తర్వాత ఇలా నిదానంగా తీసేసుకోవాలి. ఫస్ట్ ఇలా సైడ్లకు అనేసుకొని ఇలా ఫస్ట్ అనేసుకొని ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా రెండు వైపులా ఇంకా బాగా కాల్చుకోవాలి. ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇప్పుడు ఇంకోటి అయితే వేసుకుందాం. ఈ విధంగా నూనె అనేది అప్లై చేసేసుకొని వేసుకునేటప్పుడు పిండిని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసేసుకోవాలి. ఇంకా ఇలా ఇంకా ఇది కూడా కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇప్పుడు కొంచెం నూనె అయితే వేసుకుందాం పైన. ఇలా ఈ విధంగా నూనె వేసేసుకొని కాల్చుకోవడమే దీన్ని కూడా. ఇంకా ఇలా అన్ని సైడ్లో జరుపుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇలా ఇంకొక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ముందుగా ఇలా సైడ్లకు అనేసుకోవాలి. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని కాల్చుకోవడమే.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయతో రవ్వ దోశలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇందులోకి చట్నీ చేసేసుకున్నాం కదా, పప్పుల చట్నీ. ఇంకా చట్నీలోకి అయితే టేస్ట్ చూసేద్దాము. చాలా అంటే చాలా బాగుంటాయి, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. హెల్తీగా అయితే దోశలు రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా అంటే చాలా క్రిస్పీగా భలే ఉంటాయి ఈ రవ్వ దోశలు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి బీరకాయతో. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే బీరకాయతో రవ్వ దోశలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.